హాయ్ అండి, నా పేరు subhoja. నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. మన ఛానల్ వచ్చేసి 1Kకి దగ్గరలో ఉంది. మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేసి నన్ను ఫాలో చేయాలని కోరుకుంటున్నానండి. ఇది మనం వచ్చేసి మనము కూర వండేది గంగవల్లి కూర టమాటా. గంగవల్లి కూర టమాటా చాలా బాగుంటుంది, పప్పు వేసుకున్న బాగుంటుంది. కానీ నేను గంగవల్లి కూర టమాటా వండుతున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో విటమిన్స్, మినరల్స్ చాలా బాగున్నాయి. నేను ఇప్పుడు చెప్తాను. ఇందులో విటమిన్ ఏ కంటికి చాలా మంచిది, రోగనిరోధక శక్తి చాలా పెరుగుతుంది. ఇది తింటే చాలా ఆరోగ్యంగా, పిల్లలు ఇప్పుడు రోగనిరోధక శక్తి లేక చాలామంది జబ్బు పడుతున్నారు. వట్టిగానే ఒకరి జలుబు ఇంకొకరికి వచ్చి అలా చాలా తొందరగా జలుబు అంటుతుంది. అదే ఇది తినిపిస్తే రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా ఉంటారు. అన్ని ఆరోగ్యకరమైన ఖనిజాలు దీంట్లో ఉన్నాయండి. ఇంకా విటమిన్ సి ఉంది శరీరంలో, చాలా మంచిగా శరీరానికి చాలా మంచిదండి. రక్తనాళాలు మంచి పరిస్థితిలో ఉండడానికి ఇది సహాయపడుతుంది. అధిక బరువు ఉన్న వాళ్ళు అది వారానికి 2 టైమ్స్ తింటే బరువు కొంచెం తగ్గుతుంది. ఎముకల్లో కాల్షియం పెరగడానికి ఇది చాలా ఉపయోగపడుతుందండి. మెగ్నీషియం కూడా అధికంగా ఉంటుంది ఇందులో. ఎముకలు దృఢంగా కావడానికి ఇందులో పోషకాలు చాలా తోడ్పడతాయి. ఎముకల సమస్య ఉన్నవాళ్ళు చాలా దీన్ని తింటే మంచిది. అన్ని ఆకుకూరలో ఇది ఆకుకూర కొంచెం ప్రత్యేకమే. ఒమేగా 3 యాసిడ్ ఉంటుంది. గుండెపోటు తగ్గుదల పడడానికి సహాయపడుతుందండి. ఇంతే అండి, పోషకాలు ఇందులో ఉన్నాయి. ఇది ఆకుకూర వల్ల నేను ఇలానే ట్రై చేస్తాను. ఒక్కొక్కసారి పప్పుతో కూడా ట్రై చేస్తాను, చాలా బాగుంటుంది. దీన్ని కూడా ఎవరైనా కుక్కర్లో వండుతారా అని అంటే నేను దాదాపు అన్ని కర్రీలు కుక్కర్లోనే యూజ్ చేస్తాను. ఎందుకనంటే వాటర్ ఒక్క చుక్క కూడా వేయకుండా కర్రీ కావాలని అంటే ఇదే ఈజీ ప్రాసెస్. మళ్ళీ 5 మినిట్స్లో కర్రీ అయిపోతుంది. మీరే చూడొచ్చు ఎంత ఈజీగా అయిపోయిందో. ఎక్కువ టైమే వేస్ట్ కాదండి, చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా గిన్నెలో కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, వీలైతే అల్లం వెల్లిపాయ పేస్ట్, కానీ నేను ఎక్కువ వాడను అల్లం వెల్లిపాయ paste. Only chicken, mutton, egg అలాంటి కర్రీస్లో వాడతాను, అన్ని కర్రీస్లో వాడను. అందుకే దీంట్లో కూడా వేయలేదు. ఉల్లిగడ్డ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేసుకొని, పోపు విత్తులు వేసుకొని తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవి కొంచెం అది మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఆకు ఆకు వేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేసుకొని మగ్గనివ్వాలి. ఆ తర్వాత విజిల్ పెట్టేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ వేసేసుకొని విజిల్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేస్తే కూర అయిపోతుందండి. తర్వాత 5 మినిట్స్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే కర్రీ అయిపోతుంది అంతే. కొంచెం వాటరు వస్తాయి, ఎందుకంటే టమాటో వాటరే ఉంటుంది. టమాటోలో కూడా ఆకుకూరలో కూడా వాటర్ ఉంటుంది. వాటర్ కంటెంట్ రెండిట్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వచ్చినట్టు అవుతుంది, మీరు చూడొచ్చు. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా మగ్గబెట్టాలి. మగ్గబెట్టేస్తే వాటర్ మొత్తం దగ్గరకు అయిపోతుంది. చాలా అంటే చపాతీలకు బాగుంటుంది, పూరీస్కైనా బాగానే ఉంటుంది, రైస్ అయినా బాగానే ఉంటుంది, ఎలా తిన్నా బాగానే ఉంటుందండి కర్రీ. ఖచ్చితంగా ట్రై చేయండి ప్లీజ్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా తప్పుగా మాట్లాడితే ఇబ్బంది పడ్డట్టు అనిపిస్తే, నాకు కొంచెం ఫస్ట్ టైం కాబట్టి ఇంకా కొంచెం టైం పట్టుద్ది మాట్లాడడానికి కానీ దేనికైనా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. అలాగే నా కర్రీ ఎలా వచ్చిందో ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎంత దగ్గరికి వచ్చేసిందో కర్రీ, చాలా బాగుంటుంది. మీరు ఒక్క నిమిషం కొంచెం ఓపిక పట్టేస్తే ఇంకా దగ్గరకు వస్తుంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. Thank you friends, thank you for watching.